ఆయన కన్ను నీ మీద ఉండి కాపాడుతున్న నజరేయుడైన యేసు దగ్గరికి రావాలి. మానవుల లోకంలో చాలా మంది మహాత్ములు అనబడిన వారు ఉన్నారు, కానీ వాని కనికరము కొంతవరకే. కానీ దేవుని కనికరము శాశ్వతమైనది, నిరంతరమైనది, ఎవరు తీయలేనిది, ఎవరు దొంగిలించలేనిది, ఎవరు అపహరించలేనిది, ఎవరు కూడా దొంగిలించలేనిది, నిరంతరము చూపే నిలిచి ఉండే కనికరము కలిగిన ఆ దేవుని మనసు శ్రేష్టమైనది. యేసయ్య కనికరము శ్రేష్టమైన గుణలక్షణాలతో సంబంధమైనది. యేసు హృదయము శ్రేష్టమైన గుణంతో చక్కని గుణమైనది. ఆయన గుణము శ్రేష్టమైనది. ఆయన గుణం ఎలాంటిది? సద్గుణుడు, నిత్యుడైన తండ్రి. నిరంతరము నిలిచి ఉండేది ఆయన కనికరము. దైవికమైన కనికరము యొక్క శ్రేష్టమైన లక్షణం మొదటి నిరంతరము చూపే కనికరం అన్నమాట.